హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? లోటస్ పాండ్ అయితే ఎంత బాగా ఉందో కదా. ఇది ఎక్కడుంది, ఏంటి, నేను ఎక్కడికి వచ్చాను, కంప్లీట్ వివరాలు అయితే ఈ వీడియోలో మీరందరూ చూసేద్దరు. ఇదిగోండి, నేనైతే గోపాల్ నర్సరీ అయితే చాలా ఫేమస్ అండి, ఎన్నో ఏళ్ళుగా ఉందన్నమాట ఈ నర్సరీ అయితే. మా కన్నయ్య స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ నుంచి నియర్ బై ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ నర్సరీ ఉంటుంది. వాడిని స్కూల్లో జాయిన్ చేయకముందు అయినా కూడా నేను ఈ నర్సరీకి వచ్చేదాన్ని అనమాట. ఎవ్రీ ఇయర్ టమాటా నారు, బంతి నారు అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఎట్లాగో కన్నయ్యకి సండే విజిటింగ్కి వెళ్ళాను, అలాగే వాడిని కొద్దిసేపు బయట తిప్పినట్టు ఉంటుంది, నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చినట్టు ఉంటుంది అనేసి ఇదిగోండి మా కన్నయ్యని తీసుకొని నేనైతే నర్సరీకి అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇది అయితే మొత్తం రైతుల కోసము నర్సరీ అనమాట. అన్నీ కూడా అంటే వాళ్ళు సీడ్స్తోని చిన్నగా మొలకలు తెప్పించేలాగా అన్ని కాయగూరలు అవన్నీ కూడా ఆర్డర్స్ పైన తీసుకొని రైతుల కోసము ప్రిపేర్ చేస్తారనమాట మొక్కలు అయితే. ఇంకా అన్ని పూల చెట్లు ఏమీ ఉండవు ఇందులో, కాకపోతే జస్ట్ ఒక వైపు మొత్తము రైతుల కోసము సీడ్స్తోని మొలకలు తెప్పించి మొక్కల్లాగా చేసి అమ్ముతారనమాట. ఇంకొక వైపు ఏమో ఇండోర్ plants, ఇక్కడ ఎక్కువగా ఇండోర్ plants ఉంటాయి అన్నమాట. ఇంక ఇది చూసారా, పిండి కూర అండి. ఇవి కూడా రైతుల కోసమే పెడతారనమాట పిండి కూర. ఇవి తీసుకెళ్ళి రైతులు అక్కడక్కడ అక్కడక్కడ చెట్ల మొక్కలకి చుట్టుముట్టు గట్టుల పైన పెడితే ఇంకా అది పార్కు పోయి చాలా అవుతుంది అనమాట. పిండి కూర కూడా మనకు మార్కెట్లో అమ్ముతారు చూడండి, కిడ్నీలకి చాలా మంచిది అంటారు పిండి కూర అయితే. ఇంక ఇక్కడ అవన్నీ కూడా క్యాక్టస్లు అన్నీ ఉన్నాయన్నమాట. ముట్టుకుంటే మా కన్నయ్య ముట్టుకుంటూ ఉంటే వద్దమ్మా ఎలర్జీ లాగా అవుతుంది వద్దని చెప్తున్నా అనమాట. ఇంక ఇటువైపు మొత్తము కూడా అన్నీ కూడా విత్తనాలతోని మొక్కల్లాగా చేసేసి తర్వాత రైతులకు అమ్ముతారనమాట వాళ్ళ కోసం అయితే. ఇంక ఇవంతా కూడా పైన ప్లాస్టిక్ షెడ్ లాగా వేస్తారనమాట. మనకి వాళ్ళ చెట్లు తొందరగా రావడం కోసం ప్లాస్టిక్ కవర్తో మొత్తం షెడ్ లాగా వేస్తారు పొలంలో ఒకవైపుకు. ఇదంతా కూడా ఈ నర్సరీలో ఓన్లీ రైతుల కోసమే అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మనకు విత్తనాలు జల్లి మొలకలు వచ్చిన తర్వాత తీసి నారు పోసి తీసి మళ్ళీ చెట్లలో పొలాల్లో పెట్టుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. మనకు ఈజీగా ఒక 20 to 30 days అనేది కలిసి వస్తుంది అనమాట. అందులో వీళ్ళు మంచి సీడ్స్ని వేసి ఇట్లా ఈ చాలా బాగా ఇట్లా మొలకలు తెప్పిస్తారనమాట మొక్కలు. ఇంక ఇందులో ఒక్క మొక్క కూడా మనం కొన్నది పాడు కాదనమాట. మళ్ళీ ఒక్కో చెట్టుకి ఇలా నారు తెచ్చి మనం పెంచితే మాత్రం ఒక్కో చెట్టుకి టమాటా ఈజీగా ఒక కొమ్మకే 10, 20, 30 టమాటాల దాకా వచ్చినాయి అనమాట. నేను ఇంతకుముందు యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు నేను పెట్టిన ఒకవైపు టమాటా నారు, వంకాయ నారు కూడా అసలు చాలా బాగా వస్తాయి వీళ్ళ దగ్గర. మనము నారు తీసుకెళ్ళేసి మొక్కలు పెడితే మాత్రం చాలా బాగా వస్తాయి అన్నమాట. అయితే రైతులు ఇట్లాగా తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి వాళ్ళు అన్ని మొక్కలు అట్లా పెడితే వాళ్ళకు మంచిగా ఖాతా దిగుబడి అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా వాళ్ళకైతే ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయికి అన్నట్టుగానే ఇస్తారనమాట. ఒక్కో చెట్టు ఒక్కో రూపాయికి, టమాటా కానీ వంకాయ కానీ ఏవైనా వాళ్ళు చాలా తీసుకుంటారు కదా, వేలు వేలే తీసుకుంటారు వాళ్ళు. పొలాల్లో ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు అని వేస్తూ ఉంటారు కదా. ఇంకా మనం రీటైల్గా తీసుకుంటాం కాబట్టి మామూలుగా బంతినార అయితే 5-5 రూపాయలు కొట్టిచ్చిర్రు అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పొట్లకాయలు చుట్టుముట్టు కూడా ఇట్లాగా వేశారనమాట. ఇవి సీడ్స్ కోసం అని అట్లాగే వదిలేస్తారు వాళ్ళు, కాయలు తెంపరు అనమాట, విత్తనాల కోసం అనేసి. ఇదిగోండి పొట్లకాయలు బాగా ముదిరిపోయాయి. ఇవి చెట్టు మీదే ముదిరిపోయి పండిపోయి అక్కడే కింద పడిపోయి ఎండిపోయిన తర్వాత అందులో నుంచి విత్తనాలు అనేవి తీస్తారనమాట. అప్పుడు బెస్ట్ క్వాలిటీ విత్తనాలు అనేది వస్తాయి అన్నమాట. వాటితో మళ్ళీ విత్తనాలు వేసి మళ్ళీ రైతులకు అమ్ముతారనమాట. ఇదిగోండి ఇవన్నీ పొట్లకాయ, బీరకాయ, గుమ్మడికాయ, సొరకాయ, ఇంకా వరుసగా చుట్టుముట్టు అవుట్స్కట్స్ మొత్తం ఇదిగోండి ఇట్లాగా పడిపోయి కింద పడిపోతాయి అన్నమాట. పండిపోయి బాగా కింద పడిపోయిన తర్వాత ఇదిగోండి అందులో నుంచి ఇట్లాగా విత్తనాలు తీస్తారనమాట. ఏంటి ఇలా పడిపోయినా తీయలేరు అని నేను అడిగితే అప్పుడు చెప్తుందనమాట అమ్మ, ఇట్లా తీస్తామమ్మా విత్తనాలు తీసి మళ్ళీ మొలకలు చేసి అమ్ముతారనమాట వాళ్ళు. ఇదిగోండి మొత్తం ముదిరిపోయింది పొట్లకాయ మొత్తము. ఇంకా ఈ ఏరియా మొత్తం అవుట్స్కట్స్ మొత్తం కూడా ఇలాగ తీగ జాతులన్నీ కూడా ఇలాగా సీడ్స్ కోసము వేసి వాటిని బాగా ముద్రపెట్టేసి అందులో నుంచి విత్తనాలు తీస్తారనమాట. ఇంక ఇవన్నీ కూడా నారు పోసి ఆ మొక్కలు వచ్చేదాకా ఎదురు చూసే పని లేకుండా రైతులు ఎప్పుడైనా తొందరగా వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇట్లాగ వచ్చి తీసుకెళ్తారనమాట చాలామంది వీళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కలు. ఇంకా బయట అందరూ కూడా ఇళ్ళల్లో వేసుకోవాలన్నా కూడా మనకు రీటైల్గా కూడా, హోల్సేల్గా కాకుండా రీటైల్గా కూడా మనకు మొక్కలు అయితే ఇస్తారనమాట. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ దాదాపుగా ఒక 4-5 ఇయర్స్ నుంచి నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి తీసుకొస్తాను అనమాట. వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే తెస్తాను. ఇంక ఈసారి కాస్త లేట్ అయిందనే చెప్పాలి. బంతి నారు, అలాగే టమాటా నారు, వంకాయ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. బ్రోకోలీ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి, వంకాయల్లో కూడా ఎన్నో రకాల, తెల్ల వంకాయ, చారల వంకాయ, మొత్తం వైట్ వంకాయ కూడా దొరుకుతుంది అనమాట ఇక్కడ. చాలా రకాలు దొరుకుతాయి. ఇంకా తీగలు కూడా ఆ కాకరకాయ కాకరకాయ అన్ని రకాలు కూడా మనకు స్థలం అనేది ప్లేస్ అనేది ఉందనుకోండి, ఎన్నైనా మొక్కలు తెచ్చి పెట్టుకోవచ్చు. ఇంకా నాకు అదంతా కూడా తీగలు వారించేంత ప్లేస్ లేదు. తెచ్చి పెట్టినా కూడా కోతులు అనేవి ఉంచవు అనమాట మన దగ్గర. ఇప్పటికే అరటి చెట్లనే ఉంచట్లేవు, కోతులు ఇరగొడతా ఉన్నాయి. ఇంకా సరేలే కొన్ని బంతిపూలు అయితే పెడతాను ఎప్పుడు ఎవ్రీ ఇయర్. అసలు ఎంత బాగా వస్తాయి అంటే బంతిపూలు దూరం నుంచి చూస్తే అవి ప్లాస్టిక్ పూల అన్నంతగా అన్నీ ఒకే సైజు ఉంటాయి అన్నమాట. ఇంకా నేను రెడ్ బంతి లాస్ట్ ఇయర్ దొరకలేదు, మొత్తం ఎల్లోవే పెట్టినా. కానీ ఈ ఇయర్ అడిగితే అయిపోయినాయి అమ్మ, పొద్దున్న నుంచి వాళ్ళు మొత్తం అన్నీ అయిపోయినాయి, రెడ్ బంతి కొన్నే ఉన్నాయని ఒక 10 మొక్కలు ఏమో ఇచ్చిందమ్మ అంతే. అవి కూడా చాలా చిన్నగా ఉన్నాయి, అయినా సరే అని తీసుకొచ్చింది అనమాట. ఇదిగోండి ఇక్కడేమో మన ఇది ఉంటుంది చూడండి, బ్రహ్మకమలం చెట్లు అనమాట ఇవి. ఇంకా వీళ్ళ దగ్గర అన్ని గ్రాఫ్టెడ్ చేసి పెడతారు కాబట్టి మనం చిన్న చిన్న చెట్లు అయినా సరే ప్రతి దానికి పువ్వులు అనేటివి వస్తాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి బచ్చల కూర తీగ చూడండి ఎంత బాగుందో, ఇదైతే సూపర్ ఉంటుంది. బచ్చల కూర దొడ్డుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి మీ అందరికీ చూపిద్దాము, ఈ వర్షాకాలంలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. ఇదైతే బానూరులో ఉందండి, శంకర్పల్లి దగ్గర బానూరు దగ్గర ఉంటుంది అనమాట. ఇది గోపాల్ నర్సరీ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది అనమాట. గూగుల్లో కానీ మీకు యూట్యూబ్లో కానీ గోపాల్ నర్సరీ అంటే మీకు పూర్తి అడ్రస్ డీటెయిల్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ బచ్చలాకు, ప్రతి చెట్టు రకము తీగ రకము అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అన్నీ కాకరకాయ, సొరకాయ, బీరకాయ, ఇంకా బెండకాయ, చామగడ్డతో సహా అన్నీ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఒక చామగడ్డ 30 రూపాయలు అంట మొక్క. మనం చామగడ్డలు పెట్టుకున్నా ఈజీగా వచ్చేసాయి కదా. నేనైతే అవి తీసుకోలేను, నేను మొన్ననే చామగడ్డలు కూడా ఎట్లాగో ఫుల్గా పెట్టేసిన కదా. ఇంకా తర్వాత ఇంకా అన్నీ మనకి కాకరకాయ కూడా 2-3 రకాలు ఉంటాయి, తెల్ల కాకరకాయ అవన్నీ కూడా. ఇంకా అవన్నీ ఒకసారి చూపిస్తుంది అనమాట. అన్నీ ఒకసారి చూసుకొని ఇంకా నేనైతే బంతినారు, అందులో ఎల్లో బంతి, రెడ్ బంతి, అట్లాగే మన టమాటా తీసుకున్నాను. టమాటా కూడా చాలా కాయలు వచ్చినాయి, ఇంతకుముందు కూడా అసలు బుట్టలు బుట్టలు వచ్చినాయి. వంకాయలు కూడా ఇంతకుముందు తెలియక 10 చెట్లు తీసుకున్నాను నాకు తెలియక. అసలు ఒక్కో చెట్టుకు కిలో కిలో వంకాయలు, ఏం చేసుకోవాలో అర్థం కాలేదు అసలు. అందుకోసమని ఇంక ఈసారి అయితే ఎక్కువగా తీసుకోలేను వంకాయలు అయితే. ఒక 3 చెట్లు 4 చెట్లు 5 తీసుకున్నట్టున్నాను. మా కింద రెంట్కు ఉండే వాళ్ళకు కూడా 2 చెట్లు వంకాయలు, అట్లాగే బంతి చెట్లు, అలాగే టమాటా వాళ్ళకి నాకు వాళ్ళకి కూడా కింద కొంచెం గేట్ పక్కన కూడా కొంచెం పెట్టాను కదా, మట్టి పోసాను కదా, అందులో పెట్టుకుంటారని వాళ్ళ కొన్ని నాకు కొన్ని తీసుకున్నాను అనమాట.
ఇంకా అన్నీ ఉంటాయి ఇక్కడ. క్యాబేజీ, క్యాలీఫ్లవరు, ఈవెన్ బ్రోకోలీతో సహా, మళ్ళీ రెడ్ క్యాబేజీతో సహా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లాగా మొత్తం పైన కవర్ వేసేసి ప్లాస్టిక్ కవర్తో కవరింగ్ చేసి ఇట్లాగా మంచిగా పెట్టేస్తారు అనమాట. అంతా కూడా నారు పోస్తారు అనమాట వీళ్ళు. నారు పోసే పద్ధతి ప్రాసెస్ కూడా వీళ్ళది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. తొందరగా మనకు వస్తాయి. వచ్చిన పంట దిగుబడి ఈవెన్ ఒక్క చిన్న మొక్క అది మనకు వాడిపోయినా సరే ఇంటికి పోయిన తర్వాత పెట్టినామంటే మాత్రం మంచిగా నాటుకుంటాయి అన్నమాట. ఇంకా వాళ్ళ కేరింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను కావాల్సిన ఈ మొక్కలన్నీ కూడా తీసుకొని ఇదిగోని ఇంకా వస్తున్నాను అనమాట. మొత్తం చాలా మంచి మంచి మొక్కలు ఉంటాయి. ప్లేస్ ఉండాలి కానీ ఎన్నో మనం పెట్టుకోవచ్చు కూరగాయలు అయితే. మనం ఇంట్లో మనకు సరిపడా కూరగాయలు అన్నీ కూడా ఇంట్లోనే పండించుకోవచ్చు. కాకపోతే ఇంకా మనకు ప్లేస్ ఉండదు, చెట్లు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం ఏవో కొన్నైనా పెట్టుకోవచ్చు అనమాట ఇట్లా. ఇంకా ఇక్కడ చిన్నగా పాండులాగా తయారు చేసి చుట్టుముట్టు గడ్డి చేసి ఇదిగోండి లోపల ఇట్లాగా కలువ పూలు అయితే వేసింది అనమాట. లోపల మొత్తం బురదలాగా చేసి కలువ పూలు అయితే వేసిర్రు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. 7-8 కలువ పూలు ఉన్నాయి వైట్ కలర్వి, చాలా బాగున్నాయి. అందులో లోపల మొత్తం చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న చేపలను వేసిండ్రు. చాలా బాగుంది అనమాట ఇదైతే. ఇంకా వర్షం పడింది, కింద మొత్తం కాలు పెట్టడానికి రానంతగా బురద, ఎక్కడ కాలు పెడితే అక్కడ కిందికి దిగుతుంది కాలు. ఇంకా అవన్నీ చూసుకుంటూ అయినా కూడా మెల్లిగా చూసుకుంటూ వచ్చాం. ఇలా ఇండోర్ plants అయితే చాలా ఎక్కువ ఉంటాయి. షో చెట్లు, ఇండోర్ plants అయితే వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటాయి. పూల చెట్లు అయితే ఎక్కువగా అమ్మరు, కానీ మొత్తం నార్లే, బంతి, చామంతి కూడా చాలా తక్కువ, బంతి ఎక్కువ ఉంటాయి. టమాటా, పచ్చిమిర్చి, వంకాయ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా నాకు అవసరమైన నారైతే ఇదిగోండి తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని బిల్ అయితే చేసేసి వస్తూ ఉంటే వెనకాలైతే వాళ్ళందరూ సీడ్లింగ్ చేస్తున్నారు. అంటే విత్తనాలు సీడ్లింగ్ చేసి ఎట్లా చేస్తున్నారో మీకు చూపిద్దామని ఇటువైపు అయితే వచ్చాను అనమాట. ఇదిగోండి ఇలాగ ట్రేస్ ఉంటాయి అన్నమాట. అన్ని ట్రేలల్లో కూడా ఇదిగోండి ఇట్లాగా కోకోపీటు మొత్తం, అంటే ఇది కోకోపీటు కొబ్బరి పొట్టు మామూలుగా కొబ్బరి పీచ్ కలర్ ఉండాలి, ఏంటి ఇట్లా ఉంది అని అడుగుతున్నాను అనమాట. లేదమ్మా సంచుల్లో పెట్టి పెడతాము కొబ్బరి పొట్టు కోకోపీటు, అది మొత్తం వర్షానికి పచ్చిగా అయిపోయి ఇట్లాగా నల్లగా అయ్యింది. ఇదిగోండి ఇక్కడ బ్యాగుల్లో పెడతాం కదా, ఇది నల్లగా అయ్యింది వర్షానికి నీళ్ళకి తడిసి, ఇది మొత్తం కోకోపీటే అని అన్నారనమాట. ఇందులో కొంచెం కోకోపీటు కొద్దిగా వర్మీ కంపోస్ట్ మిక్స్ చేస్తారంట.
చేసి ఇంకా ఇట్లాగా అన్నిట్లలో ఇలాగా ఫుల్ఫిల్ చేస్తారనమాట. ఇందులో మధ్యలో సీడ్స్ ఉన్నాయి. సీడ్స్ వేసేసి విత్తనాలు వేసి పైనుంచి ఇట్లాగా కవరింగ్ చేస్తారు. ఇవి 3 రోజులు ఒకదాని మీద ఒకటి పెట్టేసి ప్లాస్టిక్ కవర్లు కప్పుతారంట. కప్పి ఇట్లాగా కిందికి చూస్తే కింది నుంచి ఇట్లాగా వేర్లు కనిపిస్తాయంట వాళ్ళకు. పైన ఏం కనబడదు కానీ ఒక 3 రోజుల తర్వాత కింద వేర్లు కనిపిస్తాయంట. కనిపించిన తర్వాత తీసి మళ్ళీ అక్కడ పెట్టేస్తారంట. ఇందాక మనం మొక్కలు తెచ్చిన ప్లేసుల్లో పెట్టేస్తారంట. తర్వాత అక్కడ నుంచి పైనుండి మొక్కలు రావడం స్టార్ట్ అవుతాయంట. ఇదిగోండి ఇట్లాగా కింద వేర్లు చెక్ చేస్తారంట. ఫస్ట్ పైన చెట్టు రావడం కంటే కూడా ముందు కింద వేరు వస్తుందంట. ఇలా ప్రతి వాళ్ళు ఒక్కొక్క విత్తనం కూడా చాలా జాగ్రత్తగా నాటుతారు కాబట్టి అసలు ఎక్కడ ఒక చెట్టు కూడా వేస్ట్ కాదనమాట. విత్తనాలు కూడా మంచి విత్తనాలు తీసుకుంటారు. ఇదిగోండి ఈమె చూడండి, ఇద్దరు చేస్తున్నారు. ఒకరేమో సగము కోకోపీట్ వేసి ఆమె ఒక్కొక్క దాంట్లో ఇదిగోండి ఇవి టమాటా విత్తనాలు వేసింది. వేసి సగం అయిపోయిన తర్వాత పక్కకు ఆయన తీసుకొని అందులో మొత్తం కోకోపీట్ అనేది నింపేస్తుండ అనమాట. ఇదిగోండి ఇట్లాగా ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క విత్తనం అనమాట. ఇంక ఇప్పుడైతే టమాటా విత్తనాలు వేస్తున్నారు. ఇట్లాగా మొత్తం సగం కోకోపీట్ పోసి టమాటా విత్తనాలు వేసి మళ్ళీ దానిపైనుంచి కోకోపీట్ వేసేసి ప్లాస్టిక్ కవర్లో కవరింగ్ చేస్తారనమాట. మొక్కలు వచ్చిన తర్వాత అక్కడ పెడతారు. ఇంకా ఇదిగోండి నేనైతే ఇట్లాగా బంతినారు, టమాటా, వంకాయ తీసుకున్నాను. వంకాయ కూడా ఎక్కువ తీసుకోలేదు. వంకాయ కూడా ఒక్క చెట్టుకి 1 కిలో పైనే వంకాయలు వస్తాయి. అందుకే ఎక్కువ అయితే వంకాయలు తీసుకోలేదన్నమాట. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి నారైతే కొనుక్కొని వెళ్ళొచ్చు. మరొక మంచి వీడియోతో, ఈ చెట్లు నాటే వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.